స్మార్ట్ ఫోన్లు మన జీవితాల్లో ఒక భాగంగా మారాయి. మొబైల్ లేకుండా ఏ పని కూడా పూర్తి కావడం లేదు. పెద్దలు మాత్రమే కాదు, చిన్న పిల్లలు కూడా ఈ మొబైల్ ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారు. గతంలో పిల్లలు స్కూల్కి వెళ్ళి తిరిగి వచ్చాక ఆరు బయట స్నేహితులతో ఆడుకోవడం లేదా ఇంట్లో పుస్తకాలు చదువుకోవడం చేస్తుండేవారు. కానీ ఇప్పుడు చాలా మంది పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఎక్కువ సమయం మొబైల్ ఫోన్లనే గడుపుతున్నారు. దీనివల్ల వారి చదువు, ఆరోగ్యం, ఆలోచన విధానం, శారీరక వ్యాయామం వంటి అన్ని అంశాలపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఈ విషయం గమనించిన తల్లిదండ్రులు పిల్లలకు ఫోన్లు ఇవ్వడం మానేస్తే ఇల్లు కూలిపోయేలా ఏడుస్తున్నారని, ఏం చేయాలో అర్థం కావడం లేదని వాపోతున్నారు. అయితే కొన్ని టిప్స్ పాటిస్తే పిల్లలు ఫోన్ చూడకుండా వదిలేసి పారిపోతారని నిపుణులు చెబుతున్నారు. ఆ టిప్స్ ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. మీ పిల్లలు ఫోన్ నుంచి దూరంగా ఉండాలంటే కష్టమైనా సరే, ఇబ్బందులు కలిగించినా వారిని బహిరంగ ఆటలు ఆడేలా ప్రోత్సహించాలి. పిల్లలను బహిరంగ ఆటలకు ప్రోత్సహించడం ద్వారా వారిలో శారీరక వ్యాయామం చేసేందుకు ఉత్సాహపరచవచ్చు. అలాగే క్రీడలు, స్విమ్మింగ్, సైక్లింగ్ వంటి వ్యక్తిగత క్రీడలు లేదా ఫుట్బాల్, క్రికెట్ వంటి క్రీడలు పిల్లలను ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా పిల్లలు స్కూళ్ళు, కాలేజీల నుంచి రాగానే మొబైల్ ఫోన్లను మాత్రమే కాదు, చార్జర్లు, హెడ్ ఫోన్లు, బ్లూటూత్ వంటి పరికరాలేవి వారి కళ్లకు కనపడకుండా ఉంచితే వాటి గురించి ఆలోచించరట. నిద్రపోయే టైంలో కూడా ఫోన్ను పడక గదిలో ఉంచకూడదు. అలాగే చిన్న వయసులోనే పిల్లలకు వ్యక్తిగత ఫోన్ ఇవ్వడం మంచిది కాదు. అలాగే తప్పనిసరి కూడా కాదు. మొబైల్ ఫోన్ల వినియోగాన్ని పూర్తిగా నియంత్రించడం చాలా కష్టమే. అయితే లిమిట్గా వాడేలా చేయొచ్చు. ఉదాహరణకు వారికి ఒక ప్రత్యేక టైం ఏర్పాటు చేసి రోజుకు కేవలం 30 నిమిషాలు మాత్రమే యూట్యూబ్ లేదా గేమ్స్ ఆడే అవకాశం ఇవ్వాలి. అలాగే పిల్లలు ఎక్కువగా ఒంటరిగా ఉండేటప్పుడు ఫోన్ వాడుతూ ఉంటారు. అయితే అలాంటి వారి కోసం ఇంట్లో సరదాగా గడిపి, కబుర్లు చెప్పి, పుస్తకాలు చదివించండి. ఇలా చేయడం ద్వారా వారు మొబైల్ ఫోన్పై ఆసక్తి తగ్గిస్తుంది. పిల్లలు తల్లిదండ్రులను చూసి నేర్చుకోవడం చిన్నతనం నుంచే అలవాటవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఎప్పుడూ ఫోన్ వాడుతున్నట్లయితే వారు కూడా అదే అలవాటు పడతారు. అందుకే మీరు కూడా అవసరమైనప్పుడు మాత్రమే మొబైల్ ఫోన్ను వాడాలి. కనీసం పిల్లలు ఇంట్లో ఉన్నంతసేపైనా ఈ చిట్కాలను పాటిస్తే పిల్లలు మొబైల్ ఫోన్లకు బానిసలైపోకుండా ఆరోగ్యకరమైన, సాఫల్యమైన జీవితం గడపగలుగుతారని మానసిక నిపుణులు చెబుతున్నారు.